హలో అందరికీ, మా ఇంట్లో వ్రతానికి అత్తమ్మ వాళ్ళు ఇంకా కజిన్స్ వచ్చారు. ఎలాగో అందరం కలిసినాం అని చెప్పి వ్రతం అయిపోయిన నెక్స్ట్ డే స్వర్ణగిరి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం. పిల్లలందరం రెడీ అయిపోయినాం. ఇక అమ్మ వాళ్ళు లేట్ చేసారు అని చెప్పి మేము వెళ్ళిపోతామని ఒక కార్లో మేము అందరం వెళ్తున్నాం. ఒక కారే ఉంది కానీ కజిన్స్ అందరం ఎక్కువ మంది ఉన్నాం. ఇక అడ్జస్ట్ అయ్యి ఒకరి మీద ఒకరు కూర్చొని స్టార్ట్ అయిపోయినాం. ఇక్కడ నాకు ఆడవారి మాటలకు అర్థాలే వేరులే మూవీ సీన్ గుర్తొచ్చింది. అక్కడ షాపింగ్ కూడా అందరూ ఒకరి మీద ఒకరు కూర్చొని వెళ్తారు కదా, నాకు సేమ్ అలాగే అనిపించింది. ఒక వన్ అండ్ హాఫ్ అవర్లో స్వర్ణగిరి రీచ్ అయిపోయాము. మెట్లెక్క కంటే ముందే స్వర్ణగిరి ఎంట్రన్స్లోనే మనకి శ్రీవారి పాదాలు దర్శనం ఇస్తాయి. అండ్ ఒక స్పెషల్ థింగ్ ఏంటిదంటే, మెట్లెక్కుతున్నప్పుడు మనకి లెఫ్ట్ సైడ్లో విష్ణుమూర్తి పది అవతారాల విగ్రహాలు కనిపిస్తుంటాయి. విష్ణుమూర్తి దశావతారాలు అందరికీ తెలిసినవే, తెలియని వారి కోసం చెప్తాను వినండి. శ్రీ కల్కి అవతారము, శ్రీ బలరామ అవతారము, శ్రీరామావతారము, పరశురామ అవతారము, వామన అవతారము, నరసింహ అవతారము, కూర్మ అవతారము, వరాహ అవతారము, మత్స్య అవతారము, శ్రీకృష్ణ అవతారము. అట్లా అవతారాలన్నీ దర్శనం చేసుకొని మెట్లెక్కి పైనకి వచ్చేసినాం. అప్పుడే మెయిన్ టెంపుల్కి వెళ్ళలేదు, అమ్మ వాళ్ళు వచ్చాక అందరం కలిసి వెళ్దామని అనుకున్నాము. అప్పటిదాకా మిగతా టెంపుల్స్ అన్నీ చూద్దామని వెళ్తున్నాం. ఫస్ట్ అయితే ఆంజనేయ స్వామి గుడికి వెళ్తున్నాము. ఆంజనేయ స్వామి గుడి పక్కన ఒక పెద్ద గంట ఉంటుంది, అది కొట్టి ఏదైనా కోరిక కోరితే తీరుతుందని అంటారు. కానీ ఇప్పుడు క్లోజ్ ఉంది అది.
ఇక్కడ కూడా విష్ణుమూర్తి అవతారాలతో ఉన్న చాలా గుళ్ళు ఉంటాయి. ఇక్కడ వరాహస్వామి భూదేవిని కాపాడడానికి విష్ణుమూర్తి ఎత్తిన అవతారము. అండ్ స్వర్ణగిరికి ఇంకో స్పెషల్ అట్రాక్షన్ ఈ వాటర్లో ఉన్న విష్ణుమూర్తి. నైట్ టైంలో లైటింగ్స్ అంతా వ్యూ చాలా బాగుంటుంది ఇక్కడ. ఇక అమ్మ వాళ్ళు వచ్చేదాకా టెంపుల్ మొత్తం చూసేసి ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం మంచిగా. కాసేపట్లో అమ్మ వాళ్ళు వచ్చేసారు. ఇంకా మెయిన్ టెంపుల్కి ఫోన్ అలో ఉండదు. మీరు ఫోన్ సెక్యూర్ చేసుకోవడానికి ఇక్కడ లాకర్స్ ఉంటాయి. సో లాకర్స్లో పెట్టి మెయిన్ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళాలి. అండ్ వన్ మోర్ థింగ్, అమ్మాయిలు హెయిర్ లీవ్ చేసుకుంటే లోపలికి అలో చేయరు, హెయిర్ టై చేసుకుని వెళ్ళాలి. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి morning five A M to night nine P M వరకు ఉంటుంది. మధ్యలో twelve thirty to one thirty break ఉంటుంది. ఆ టైంలో వెళ్తే టెంపుల్ క్లోజ్ చేస్తారు, మిమ్మల్ని వెయిట్ చేపిస్తారు, క్యూలో ఉండాలి మీరు. ఈ బ్రేక్ టైం గురించి మాకు తెలియక కరెక్ట్ బ్రేక్ టైంకి వెళ్ళాం. మాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది దర్శనం కావడానికి. టెంపుల్లో అన్నదానం కూడా చేస్తారు. Twelve thirty to three timings. అన్నదానంలో రైస్, పప్పు, టమాటా చట్నీ, పెరుగు ఇస్తారు. ఫుడ్ చాలా బాగుంది అక్కడ. ఇంకా ఇక్కడ కళ్యాణ మండపం కూడా అరేంజ్ చేశారు. అలా స్వర్ణగిరిలో అన్నీ చూసేసి కొద్దిసేపు టైం స్పెండ్ చేసి ఇంటికి రిటర్న్ అయిపోయాము.